జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. తుమ్ముకి తమ్ముళ్ళెట్టగాని ఆవలింతకి అన్నున్నట్ట. అలాగా there is no evidence అంటే ఎవిడెన్స్ ఉంది అనే అజ్ఞానకోటి గారు ఉన్నారు కదా, ఆయన గారు అన్నగారు కనిపించారు నాకు ఇవాళ. మణిపూర్లో కుకీ తెగకు సంబంధించిన ఒక వ్యక్తి ఎక్స్ వేదికగా అభిజిత్ గారిని ట్యాగ్ చేస్తూ ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ యొక్క సారాంశం ఏమిటంటే, కుకీజో కమ్యూనిటీని శరణార్థులుగాను స్థానికేతరులుగాను పరిగణిస్తున్న మీరు ఇదిగో చూసుకోండి, ఆర్కైవ్స్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకున్న క్లారిఫికేషన్ నిర్దిష్టంగా చెబుతోంది. బేస్డ్ ఆన్ హిస్టారికల్ రికార్డ్స్ కుకీలు స్థానికులు, ఇతర సమాజానికి కానీ ఇతర ప్రభుత్వాలకి కానీ లొంగలేదు అని ఒక పోస్ట్ పెట్టి అభిజిత్ గారిని ట్యాగ్ చేశాడు. ఆర్కైవ్స్ డాట్ ఇండియా నుంచి తవ్వితీసిన ఆ డాక్యుమెంట్ ఇది. దానికి అభిజిత్ గారు కీలెరిగి వాత పెట్టినట్టు సమాధానం చెప్పారు. ఆయన ఏం చెప్పారంటే, మీకు శుభాకాంక్షలు, సింపుల్ ఇంగ్లీష్ ఎలా చదవాలో తెలుసా, డాక్యుమెంట్లో చివర హైలైట్ చేసిన లైన్స్ చదవండి అని చెప్పారు. ఆ చివర డాక్యుమెంట్ చిట్ట చివర హైలైట్ చేసిన లైన్స్లో ఏముందంటే, అధికారిక వలస రాజ్యాల ఆర్కైవ్లలో సపోర్టింగ్ రికార్డ్స్ లేకపోవటంతో ఈ పత్రాన్ని ధృవీకరింపబడిన చారిత్రక ఆధారంగా పరిగణించవద్దని గట్టిగా సూచన చేస్తున్నాము. ఇది చూసాక మీకేమనిపించింది? అతనికంట ఘనుడు ఆచంట మల్లన్న అని అనిపించిందా? మిషనరీస్ స్కూల్స్ వచ్చి వీళ్ళకి చదువులు చెప్పాయి కదా, తెగ చదివేసి ఎదురుగుండా ఉన్నదే ఇంత అద్భుతంగా చదివేస్తారనమాట వీళ్ళు. ఇక్కడి నుంచి ఒక సీరియస్ విషయం త్వర త్వరగా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరికంటా చూడండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మణిపూర్లో ఈ తాటకి మాట్లాడే మాటలు ఈ వీడియో మీలో చాలామంది చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే చెప్పండి, ఎక్స్లో పోస్ట్ చేసి మీకు ఆ లింక్ ఇస్తాను. ఈ పోతన ఏమంటుందంటే, ఈ భూమి అంతా దేవుడికి చెందుతుంది, దేవుడు ఈ భూమిని మనకి ఇచ్చాడు, మన తాత ముత్తాతల నుంచి ఈ భూమి మనకి ఇవ్వబడింది, జడ్జిమెంట్ డే వరకు ఈ భూమిలోనే ఇక్కడే నివసిస్తాము అని మనం నమ్ముతున్నాము అని ఈవిడ గారు ప్రేయర్ చేస్తోంది. పాత నిబంధన కొట్టివేయబడింది, అది ఇశ్రాయేలీలకు మాత్రమే ఇచ్చారు, ఇలా చెత్తా చెదారం కబుర్లన్నీ చెప్తారు. వీళ్ళు అసలు ఇస్రాయేలీలు కాదే, ఎక్కడి నుంచో వచ్చి మణిపూర్లో తిష్ట వేసి భూమిని ఆక్రమించుకుని అక్కడున్న లోకల్ పీపుల్ని, లోకల్ టెంపుల్స్ని సర్వనాశనం చేస్తున్నారు. వీళ్ళకి ఈ మైండ్ సెట్ ఎక్కడి నుంచి వస్తుంది? మనకి తెలిసినదే అయినా కానీ పదే పదే చెప్పాలి, కొత్త వాళ్ళకి చేరుకోవాలి కాబట్టి ఆ bible వచనాలని ఇక్కడ చూపిస్తున్నాను. అజ్ఞానకోటి గారు, ఆ అబద్ధపు ఎడారి పుస్తకంలోంచి మేమేం తెలుసుకోవాలంటారు?
What is the word Of God.
సరేనండి, మంచి మాట చెప్పారు, తెలుసుకుంటాం. సంఖ్యాకాండము ముప్పై మూడు యాభై ఒకటి నుండి చదవండి మిత్రులారా. నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, మీరు యొర్దానును దాటి కనాను దేశమును చేరిన తరువాత ఆ దేశ నివాసులందరినీ మీ ఎదుట నుండి వెళ్ళగొట్టి వారి సమస్త ప్రతిమలను నాశనము చేసి వారి పోత విగ్రహములనన్నిటినీ నశింపజేసి వారి ఉన్నత స్థలములనన్నిటినీ పాడు చేసి ఆ దేశమును స్వాధీనపరచుకుని దానిలో నివసింపవలెను. ఏలయనగా దాని స్వాధీనపరచుకునున్నట్లు ఆ దేశమును మీకిచ్చి తిని. మీరు మీ వంశముల చొప్పున చీట్లు వేసి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచుకొనవలెను. ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యమును, తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యము ఇయ్యవలెను. ఎవని చీటి ఏ స్థలమున పడునో వానికి ఆ స్థలమే కలుగును. మీ తండ్రుల గోత్రముల చొప్పున మీరు స్వాస్థ్యములు పొందవలెను. అయితే మీరు మీ ఎదుట నుండి ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశములో మిమ్మును బాధ పెట్టెదరు. ఇది bible దేవుడు గారి ఉవాచలు. ఇవన్నీ ఇవే వచనాలు ఉపయోగించి మణిపూర్లో హిందువులను వెళ్ళగొట్టి ఇళ్లని, కాలనీలని, ఊళ్లను ఆక్రమించుకుని గుళ్ళని ధ్వంసం చేశారు, చేస్తున్నారు. వీళ్ళ సంఖ్య పెరగ్గానే ఇదే పని తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతుంది. అందువల్ల ఈ క్యాన్సర్ని అరికడదాం, జాంబీలని తరిమి కొడదాం. ఈ అబద్ధపు ఎడారి bible పుస్తకము అత్యంత ప్రమాదకరము. ఇవన్నీ తలకెక్కించుకుని వీళ్ళు ఇలాగే ప్రవర్తిస్తారు. మణిపూర్లో చూస్తున్నాము. నిన్నగాక మొన్న కరుణాకర్ గారు చూపించారు కదా, ఏలూరులో ఎట్లా ఏడిపిస్తున్నారో. ఇదే ఈ చెత్తంతా బుర్రలో బాగా ఎక్కించుకుని అలాగే ప్రవర్తిస్తారు. ఒక్కసారి వాళ్ళ సంఖ్య పెరిగిందంటే ఎంతకైనా తెగిస్తారు. ఇల్లీగల్ చర్చిల మీద నేను ఒక వీడియో పెట్టాను నిన్న మొన్న. దానికి దురదృష్టం కొద్దీ నాలుగు వందల యాభై దాకా వచ్చేంత వ్యూలు. కుప్పలు తెప్పలుగా ఇల్లీగల్ చర్చెస్ ఎందుకు వచ్చాయి? ఇదిగో ఈ చెత్తంతా బాగా బుర్రలో ఎక్కించుకుని వాళ్ళు చేసే పనులు అవే. అందుకే కబ్జాలు చేసి కట్టేస్తారు ఇల్లీగల్గా. రూల్స్ అక్కర్లేదు వాళ్ళకి. ఆ వీడియో ఎవరైనా చూడాలనుకుంటే దాని లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆసక్తి గలవారు చూడవచ్చు. చివరిగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ధర్మ మార్గం భాస్కర్ రాజు గారి ఛానల్ అదే అండి, డాక్టర్ గారి ఛానల్లో మంగళవారం శుక్రవారం పృథ్వీ గారు, కిరణాస్త్రం ఛానల్ కిరణ్ గారు, అలాగే డాక్టర్ గారు కలిసి చాలా విపులంగా చక్కగా ఈ bible గురించి ఈ bible క్లాసెస్లో చెప్తున్నారు. నేను కూడా ఇదివరకు మొదటి ఒక రెండు లైన్లు చదివి తీసి పక్కన పడేసేదాన్ని, ఆహా ఇది అస్సలు ఆసక్తిగా ఉండదు అని. కానీ ఈ పుస్తకం చాలా ప్రమాదకరమైనది. ఇందులో ఏముందో, ఇది వాళ్ళ బుర్రల్లో ఏమెక్కిస్తుందో మనం తెలుసుకోవాలి, మన పిల్లలకి చెప్పుకోవాలి. తప్పకుండా bible క్లాసులకి అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చెయ్యండి. ఒకవేళ లైవ్ సెషన్స్కి అటెండ్ అవ్వడం కుదరకపోతే తర్వాత అయినా పెట్టుకుని స్పీడప్ చేసుకుని వినొచ్చు కదా వీడియో, అలా అయినా వినండి. ఎంతో కొంత ముందు మన చెవుల్లోకి వెళ్ళాలి. ప్రశ్నలు గుమ్మరించాలి, మనం జాగ్రత్తగా ఉండాలి, మన చుట్టుపక్కల వాళ్ళని అప్రమత్తం చేయాలి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.